నార్మల్ పాదంతో ఇప్పుడు మనం పైపింగ్ చేయాలనుకోండి, చాలా మందికి రాదు అంటారనమాట. అయితే ఇంతకు ముందే నేను చాలా రోజుల క్రితమే ఈ వీడియో అనేది షేర్ చేశాను. అయితే మళ్ళీ మీకు ఇప్పుడు చెప్తున్నాను, ఏం లేదు అవే టిప్స్ అనమాట. ఏం లేదు, మీరు చేతితోటి ఏం చేయాలంటే ఆ థ్రెడ్ ఉంది చూసారా, ఆ థ్రెడ్ని గట్టిగా మీకు చేతితోటి అదిమి పట్టుకోగానే ఆ థ్రెడ్ అనేది మీకు పైకి కనిపించాలి ఫస్ట్ కుట్టు వేయకముందనమాట. ఇప్పుడు నార్మల్ పాదంతో వేయాలంటే ఆ గ్యాప్లోకి కరెక్ట్గా వెళ్ళాలన్నమాట. రెండు పాదాల మధ్య గ్యాప్లోకి కరెక్ట్గా థ్రెడ్ వెళ్ళాలి, థ్రెడ్ పక్కన కుట్టు రావాలి. అంటే మీరు ఏం చేయాలి చూడండి, ఇక్కడ గోరుతోటి నేను థ్రెడ్ కనిపించేలా ముందే కుట్టక ముందే థ్రెడ్ కనిపించేలా గోరుతోటి నేను అంటున్నాను అనమాట. అంటే గోరుతోటి ఇలా చేతితోటి అనగానే థ్రెడ్ అనేది కనిపిస్తుంది అనమాట పైకి టైట్గా చూడండి. అలా అన్నప్పుడు ఇక్కడ ఒకవైపున వెనక సైడ్ నుంచి లాగుతున్నాను నేను. ఇక్కడ కత్తెరతోటి పాదాన్ని అటు ఇటు కొట్టకుండానే నేను నార్మల్గా చేతిని అనుకూలంగా చూడండి ఇలా ఇలా అనుకూలంగా పెట్టి కుట్టి వేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఇందులోనే ఉంటుంది, పాదాన్ని అటు ఇటు కొట్టి, దానికోసం చాలా డీటెయిల్డ్గా ఒక వీడియో చేస్తాను. మీరు పాదము అటు ఇటు కొట్టకుండా కూడా, అంటే మీరు కత్తెరతోటి ఇటుగాని అటుగాని జరపకుండా కూడా వేయచ్చు. మీ చేతి యొక్క అనువు అనేది వాల్ అనేది ఆ విధంగా మీరు సెట్ చేసుకోవాలన్నమాట. దానికి సింపుల్ టిప్ ఇదే. ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, పైపింగ్ వేసేటప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ దారం మీకు పైకి కనిపించేలా టైట్గా ఆ షేప్ కనిపించేలా మీరు పట్టుకోవాలన్నమాట. అక్కడ నొక్కి పెట్టి పట్టుకోవాలి షేప్ కనిపించేలా. ఓకేనా, చూడండి అదిగో అలా షేప్ కనిపించేలా మీరు గట్టిగా టైట్గా పట్టుకోవాలన్నమాట థ్రెడ్ని. అప్పుడు థ్రెడ్ పక్కన కరెక్ట్గా సూది వచ్చేలా చూసుకొని వేసేస్తే నార్మల్గా వచ్చేస్తుంది. మీరు పైపింగ్ని కరెక్ట్గా చూడండి, ఇక్కడ లాగుతూ నేను ఆ థ్రెడ్ షేప్ కనిపించేలా చూసుకుంటున్నాను అంతే. చాలా సింపుల్గా వస్తుందండి, ఒక్కసారి అలవాటు అయితే ఇదే చాలా సింపుల్ అంటారనమాట. అందుకే ఒక్కసారి ట్రై చేయండి. చూడండి ఇక్కడ థ్రెడ్ అనేది నేను కుట్టక ముందే చూసారా, కుట్టక ముందే ఆ షేప్ వచ్చేలా నేను అక్కడ ఎక్కడి వరకు థ్రెడ్ ఉంది బ్యాలెన్స్డ్గా చేసుకుంటున్నాను అనమాట. చూడండి కుట్టక ముందే నేను థ్రెడ్ వచ్చేలా చూసారా, అక్కడ చెయ్యి అనేది పెట్టి ఎక్కడ థ్రెడ్ ఉందో అంచనా వేసుకుంటున్నాను. ఇంకా కొత్త వాళ్ళైతే చేతితోటి ఇలా గోరుతోటని అక్కడ టైట్గా పట్టుకొని అక్కడ కూడా కుట్టు వచ్చేలా చేసుకుంటే నార్మల్ పాదంతో వచ్చేస్తుంది అనమాట. ఇది ప్రాక్టీస్ ద్వారా వస్తుంది అండి, నార్మల్గా మీరు ఎక్కువసార్లు ట్రై చేయడం వల్ల వస్తుంది అనమాట. ట్రై చేయకుండా ఫస్ట్ ఎవరికైనా సరే రాదు, ఒక్కసారి ట్రై చేస్తే మీరే చాలా బాగా ఉంది అంటారు. అయితే దీనికి ఒక సెట్టింగ్ ఉందిలేండి, ఆ సెట్టింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సెట్టింగ్ చేయకుండా ఇలా చేయొచ్చు అని చెప్పడం ఇందులో ఉద్దేశం అనమాట. ఏ సెట్టింగ్ చేయాల్సిన అవసరం లేకుండా పాదానికి ఇలా చేయొచ్చు. మీరు థ్రెడ్ అనేది కరెక్ట్గా పట్టుకొని ఈ థ్రెడ్ వేసే ఈ పైపింగ్ క్లాత్ని కరెక్ట్గా ఒక క్రాస్గా ఒక సైడ్కి కరెక్ట్గా మీరు అంటూ లాగుతూ వెనక సైడ్న మీరు వేస్తే వచ్చేస్తుంది. అయితే సెట్టింగ్ చేసుకుంటే ఇంకా తొందరగా వస్తుంది అనమాట. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఏ సెట్టింగ్ చేయకుండా కూడా మీరు ఇలా చేయొచ్చు అని చెప్పడమే ఇందులో ఉద్దేశం అనమాట. చూడండి థ్రెడ్ పక్కనే చాలా నీట్గా కుట్టు అనేది వచ్చింది చూసారా, థ్రెడ్కి ఎంత పక్కన కుట్టు అనేది వచ్చిందో ఇలా చాలా నీట్గా కుట్టు అనేది వస్తుందన్నమాట. థ్రెడ్ లాగితే బయటికి రాదండి, ఇదే మీకు గుర్తు, పర్ఫెక్ట్గా వేశారనడానికి ఇదే మీకు గుర్తు అనమాట. థ్రెడ్ పక్కన వచ్చింది, మీరు కుట్టు బాగా అబ్జర్వ్ చేస్తే చూడండి థ్రెడ్ లాగినా బయటికి రాదనమాట.
ఇలా సింపుల్గా మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఒకసారి రాకపోతే రెండోసారి, మూడోసారి అలా ట్రై చేయండి. చెప్పినట్టు ఎందుకు రాదు, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనమాట. ఇలా థ్రెడ్ పక్కన చాలా నీట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.